జూపల్లి కృష్ణారావు మీద వాళ్ళ తల్లిదండ్రులకు ఆయన గెలిచిన తర్వాత మాతోన కూడా చెప్పిండు. ఆయన తల్లిదండ్రులు ఆయన లచ్చింపల్లి పోయినప్పుడు శ్రీధర్ రెడ్డిని ఉరికియండి అని చెప్పిండంట. అది వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పిండు, మాకు చెప్పిండు. ఇట్లా అన్నాడంటే అన్న జాగ్రత్తగా ఉండని మేము వెంటనే ఎప్పుడు చెప్పుకుంటూ వచ్చినాం ఆయనకు. ఆయన ఒక తాగుబోతుగాడు, తిరుగుబోతుగాడు, భూ కబ్జాలంటే నిరూపించమని ఆడ భూ కబ్జాలు చేసిండు ఆయన. ఆయనంత మంచి మనిషి ఆయన లచ్చింపల్లిలో మీరు మీకు దండం పెడతా మీడియా వాళ్ళే బయటికి తేగలుగుతారు. నిజాయితీగా మీరు అంత ఏ న్యూస్ ఉన్నా బయటికి తేగలుగుతారు. ముందు మీకు దండం పెడతా, నిజమైన హంతకులు బయటికి తేవాలంటే మీలోనే మీ పోలీస్ డిపార్ట్మెంట్ మాకు ఆడ సపోర్ట్ ఇస్తలేదు. భూ కబ్జాలు అంటున్నాడు కదా, భూ కబ్జాలు లేదు, ఆయన కేసు మలుపు తిప్పడానికి భూ కబ్జాలు అంటున్నాడు, అక్రమ సంబంధాలు అంటున్నాడు. ఆయన ఏమైనా కెమెరా పెట్టిండా వాళ్ళ ఇంటికాడ అక్రమ సంబంధాలు ఆడేళ్ళు వస్తున్నారని? ఆయన ఎటువంటి వాడో లచ్చింపల్లి మొత్తం మండలం మొత్తం తెలుసు, లచ్చింపల్లి ఒక్కటే కాదు మండలం మొత్తం తెలుసు. అటువంటి మంచి మంచి మీద ఆయన వయసు ఏంది, ఆయన విజ్ఞత ఏంది, ఆయన పదవి ఏంది, దానికి ఏ విధంగా వాల్యూ లేకుండా ఆయనకు ఆయన దిగజారి అక్రమ సంబంధాలు అంటాడు, భూ కబ్జాలు అంటాడు. ఆయన విజ్ఞత ఏంటిది? ఒక మంత్రి పదవి ఆయన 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 ఆ మాట అనొచ్చునా? ఆయననే తెలుస్తుంది హత్యకి వెనక కారణం ఎవరున్నారు. ఆయన ఇంట్లోనే నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టిండు. కృష్ణప్రసాద్ మీద వాళ్ళ తమ్ముని మీద కీలకమైన మనిషి అంటే కృష్ణారావు అని వాళ్ళ నాయన కంప్లైంట్ ఇస్తే వాళ్ళ ఇంట్లోనే ప్రెస్ మీటింగ్ పెట్టిండు. అంటే వాళ్ళని కనీసం ఇంటరాగేషన్ కూడా చేయలేదు మాకు తెలిసినంత వరకు. మా వాళ్ళని తోలుకపోయి మిమ్మల్ని తంతము కొడతాము, ఒకటే వర్గం అన్నప్పుడు రోజుకు పదిసార్లు ఫోన్ చేసి మాట్లాడుకుంటాము, పదిసార్లు కలుస్తాం, మీరు ఎందుకు కలిసిండ్రు, ఎందుకు ఫోన్లు చేసిండ్రు అని మా వాళ్ళని తోలుకపోయి కొడతామని బెదిరిస్తున్నారు. అందుకే అక్కడ ఉన్న పోలీసుల మీద నమ్మకం లేకనే ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. దానివలన మీ మీ మీడియాలో మీడియా కూడా నిజాలు బయటికి తేండి. కృష్ణారావుని కూడా ఇంతటితో ఆగాలని చెప్తున్నాం. ఎందుకంటే ఆయనను నరకడం వలన మాకు కూడా భయంగానే ఉంది. మాకే కాదు కార్యకర్తలు కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళే పరిస్థితిలో లేరు. ఎందుకంటే అంత ఘోరంగా నరికిండ్రు. అంద ఆయన గెలిచినప్పటి నుండి ఊళ్ళో పంచాయతీ, ప్రతి ఊర్లో పంచాయతీ ఉంది. పోలీసులు ఆడ ఉన్న ఎస్ఐ పనిచేయడం లేదు. ఎందుకు కొట్లాడాలో వాళ్ళతోనే, ఎందుకు తల్ల తినాలని ఎవరి పని వాళ్ళు చేసుకొని సాయంత్రం ఐదు గంటలకు ఇల్లు చేరుతున్నారు. ఆ పరిస్థితి వచ్చింది. ఆయన గెలవడానికి కారణం కూడా ఒక రెడ్డి సామాజిక వర్గం అని మా రెడ్లకు మా రెడ్లు కొంతమంది రేవంత్ రెడ్డిని చూసి ఓట్లేసిండ్రు, ఆయన చూసి ఓట్లేయలేదు. బీసీలు కూడా రేవంత్ రెడ్డి ఈయనది ఒకసారి చూద్దామని ఓట్లేసిండ్రు. ఇప్పుడు బాధపడుతున్నారు. ఆయన అనుకుంటున్నాడు నేను నీతిపరుని, చాలా మంచోని, నాకు ఓట్లు అనేవి, అదంతా ఉత్తరే, పార్టీ పక్కన నిలవడమను.
సోమేశ్వరం మన.
అందుకు ఆయనకు తగిన బుద్ధి చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒకటే వినతి చేస్తున్నా, ఇట్లా మళ్ళీ గొంతు నరకడాలు రాకూడదు. ఇంతకుముందు కేసీఆర్ పాలన బతికినంత కాలము నేను చూడలేను అన్నాడు మా ముందరనే, అంత మంచి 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 కేసీఆర్ అన్నాడు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గరికి పోయినాక పూటకో మాట ప్లేటుకో పాటే, ఏంది ఆయనది? పూటకో మాట ప్లేటుకో ఒక ప్లేట్ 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 కాడ ఒక మాట, పూటకో మాట. అప్పుడు కేసీఆర్ దేవుడు అనేవాడు, ఇప్పుడు దయ్యం ఎట్టయితాడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంత కమ్మగా అయిపోయిందా? అందుకు నియమైన హంతకులు బయటికి రావాలి. రాకుంటే ప్రవీణ్ సార్ గారు అన్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా సావుకైనా సిద్ధపడి ధర్నా మాత్రం ఖచ్చితంగా చేస్తాము.